హలో ఫ్రెండ్స్, ఇటు చూస్తేనేమో బక్రీద్ సేలు, అటువైపు చూస్తేనేమో పెళ్లి సందడి సేలు, రెండు కలిపి మన city market Surat Bombay discount store నుంచి మీకైతే ప్రతిరోజు ప్రతి పూట మనం అనేది కలెక్షన్ అనేది బయటికి రిలీజ్ చేస్తూనే ఉన్నామండి. అండ్ ఈ రోజు అయితే కలెక్షన్ చాలా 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 బాగుంది. బక్రీద్ స్పెషల్ మనకు వచ్చేసరికి క్రంచీ వర్క్ శారీస్ విత్ మనకి stone and multi colour thread వర్క్స్తో చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ వీడియో స్టార్టింగ్లో మంచి ఛాన్స్ ఐటమ్స్ ఉన్నాయి. అలానే మనకి పట్టు శారీస్లో కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. అలానే అలానే మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన హరి సార్ పేరుతో కూడా ఒక బ్రాండ్ శారీస్ అయితే మనమైతే రిలీజ్ చేసాము. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బయట మార్కెట్ అండ్ ఆన్లైన్ ప్రైస్ చాలా హెవీ ఉంది. అండ్ ఓన్ బ్రాండ్తో ఇంకా చాలా తక్కువ ప్రైస్కి మీకైతే ఆ కలెక్షన్ కూడా రిలీజ్ చేస్తున్నాం అనమాట. ఇలా వీడియో అంతా surprises and stunning prices, mesmerising collection అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళకి మన షాప్ అడ్రస్ అనమాట, గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అండ్ ఏదైనా బండిల్ అండ్ సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. అస్సలు కలెక్షన్ అయితే వదులుకోకండి. వీడియో చూద్దాం.
హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకి మరొక సూపర్ సర్ప్రైజింగ్ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇప్పుడైతే గుంటూరులో ప్రారంభమైపోయింది. మన షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. సో ఇదంతా మాకు తెలుసు కదన్నా అని అంటున్నారు పాత వాళ్ళు. సో కొత్త వాళ్ళకు కూడా తెలియాలి కదమ్మా. సో కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. సో మన స్టోర్ వచ్చేసి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. గుంటూరులో ఉంటుందండి. మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది.
గుంటూరులో.
సో గుంటూరులో ఎక్కడ ఉంటుంది? గుంటూరులో వచ్చేసరికి సిటీ మార్కెట్.
Yes sir.
సో మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, ఈజీగా దొరుకుతుంది అడ్రస్. బస్ స్టాండ్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ నుంచి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంకా కన్ఫ్యూజ్ ఉంటే కనుక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. సో చక్కగా దాన్ని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళైతే మీకు క్లియర్ గా అడ్రస్ చెప్తారు. అలాగే మీరు వచ్చేదాకా లొకేషన్ కూడా షేర్ చేస్తారు. సో ఇప్పుడైతే క్లారిటీగా అడ్రస్ ఉంది అనుకుంటున్నాను. ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో సో మన దగ్గర అయితే ఇప్పుడు three days special offer sale అయితే నడుస్తుంది.
Sale, Bakrid sale.
So three days special offer sale లో అలాగే మ్యారేజ్ కలెక్షన్ అయితే ఫుల్ గా ఉందన్నమాట.
Yes sir.
So ఈ మ్యారేజ్ కలెక్షన్ లో ఈ ఆఫర్ సేల్ లో మీకు ఏ ఐటమ్ మీ దగ్గరికి రాబోతుంది, సో ఏ ఆఫర్ ప్రైస్ లో దొరకబోతుంది, సో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
Yes
so మనమైతే ఫస్ట్ బెస్ట్ కలెక్షన్ మీ ముందుకు రాబోతుంది. మంచి heavy work stone item, కానీ Price మాత్రం మీకు చాలా అందుబాటు ప్రైస్ లో ఉంటుంది.
yes sir.
సో నిదానంగా చక్కగా వీడియోలోకి అయితే వెళ్ళి వాచ్ చేద్దాం.
Okay sir. First best collection అనమాట.
ఫస్ట్ అయితే మనం సన్ఫ్లవర్ శారీస్ తో స్టార్ట్ చేద్దాం.
సన్ఫ్లవర్ శారీస్ బక్రీద్ సేల్లో మీకోసం.
అమ్మా బక్రీదే కాదు, మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్, అలాగే Bakrid offer.
Okay sir.
So ఈరోజు సన్ఫ్లవర్ శారీస్ తో స్టార్ట్ చేద్దాం. ఈ శారీ చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది.
So sari all over మనకు వచ్చరికి స్టోన్ అనమాట.
First of all
సో శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
పళ్ళు మీద
వచ్చేసరికి పళ్ళు పార్ట్. సో కంప్లీట్ గా శారీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. సో అట్లాగే బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చి సన్ఫ్లవర్ శారీస్. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతాయి. యాక్చువల్ గా ఇవన్నీ క్యాట్లాగ్ ప్రైస్ ఉంటుంది three fifty to four hundred plus.
offer price. Okay sir.
So ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూరత్ భవన్ నుంచి, మరి సూరత్ వాళ్ళ షాప్ అంటున్నాం కదా, మీకు ప్రైస్ మంచి ప్రైస్ ఇవ్వాలా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇవ్వాలా. సో ఈ రోజు రెండు అందిస్తున్నాను.
కొత్త డిజైన్స్ ఇవ్వాలి.
చక్కగా నిదానంగా చూడండి, సూపర్ గా ఉంటాయి. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ మాత్రం just two seventy nine rupees మాత్రమే.
సూపర్ ప్రైస్. ఇంత పెద్ద పెద్ద ఫ్లవర్స్, అలానే మనకు వచ్చేసరికి digital design, fancy colours, all over stone, just రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
Blouse just two seventy nine rupees మాత్రమే, సూపర్ గా ఉంటుంది.
Special and mesmerising price. Yes sir.
ఇది బ్లౌజ్ ఎండింగ్ లో వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
ఇది మనకి బ్లౌజ్ అనమాట.
శారీ అంతా కూడా లాస్ట్ దాకా కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
కలర్ చార్ట్ చాలా డిఫరెంట్ ఉంది, మంచి high.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir, really nice.
సో ఈ రోజు offer price just two seventy nine rupees మాత్రమే.
Wow, ఈ sunflower design.
so దీంట్లో ఎన్ని రంగుల combination available ఉందో చూద్దాం.
Yes sir, green combination.
Sunflower special saris eight ఎనిమిది రంగులు మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది. సో దీంట్లో అయితే చాలా డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి.
Okay sir.
సో ఈ రోజు శాంపుల్ గా మీకు ఒక Design అయితే షేర్ చేస్తున్నాను.
Green, mustard, pink, grey. Yes sir.
Colour Combinations మాత్రం సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Pink.
సో ఈ Special గా ఈ స్పెషల్ సేల్ లో మాత్రం మంచి స్టాక్ తీసుకెళ్ళండి, మంచి మంచి ఆఫర్ స్టాక్ ఇస్తాను ఈ స్పెషల్ సేల్ లో.
Red.
అలాగే ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ లో మీకు అందిస్తున్నాను మన సొంత తయారీ special saris. Market rate six hundred ఉంటుంది, మన ప్రైస్ ఫోర్ వన్ నైన్ ఉంటుంది.
Okay sir.
So ఈ రోజు మన బ్రాండ్ తో, మన ఓన్ బ్రాండ్ తో తయారీ, మన ఓన్ బ్రాండ్ స్టిక్కర్ ఉంటుంది.
మన బ్రాండ్తో
మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తే అది కూడా మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం ఈ రోజు స్పెషల్ ప్రైస్ చెప్పా కదా, just two seventy nine rupees మాత్రమే.
కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో చూసారు కదా, నెక్స్ట్ మరో డిజైన్ చూసేద్దాం.
Sure sir.
సరికి elephant silk madam,
Elephanta silk. Okay sir.
కొత్త డిజైన్స్ కొత్త కాన్సెప్ట్స్ అనమాట. సో చూడండి, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందిస్తా, ఖచ్చితంగా మీకు మంచి ప్రైస్ లో ఇస్తాను.
Real పట్టు బార్డర్. Yes sir.
Elephant silk so మొత్తం కూడా నీట్ గా ఉంటుంది. డోలాలో లేటెస్ట్ వెరైటీ అనమాట. డిజిటల్ ఫ్లవర్స్, డోలాలో మొత్తం digital flowers with pure zari వస్తుంది మేడం.
అవును సార్, multi colour digitals ఇది.
అట్లాగే బార్డర్ కూడా ఎలిఫెంట్ వస్తుంది.
Yes sir.
Special గా ఐటమ్ పేరు వచ్చేసరికి ఎలిఫెంట్ సిల్క్ అంటారు. ఇది ఎలా ఉందో ఒకసారి మనం అయితే చూద్దాం.
సో పళ్ళు బ్లౌజ్ మీకోసం అన్నమాట. అండ్ ఎన్నో రకాల సారీస్ అండ్ ఎన్నో రకాల సారీ డిజైన్స్, అలానే టాప్స్ డిజైన్స్ మనకి ఏ రోజుకి ఆ రోజు బల్కులు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట, స్టాక్ అనేది.
పళ్ళు డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్. మన దగ్గర దొరకనంటూ ఐటమ్ అంటూ ఏం లేదు. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది.
Yes sir.
Tops, leggings, జంగాలు, జాకెట్లు, ఫాల్స్, నైటీస్ ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. ఎలిఫెంట్ సిల్క్ చాలా లేటెస్ట్ ఐటమ్. సో మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని స్పెషల్ ఐటమ్, అందరికన్నా ముందుగా కొత్త ఐటమ్ ఇచ్చేస్తున్నాను చూడండి. సో అందరికన్నా ముందుగా కొత్త ఐటమ్ అమ్మాలి అనుకుంటే మాత్రం మన స్టోర్ అయితే విజిట్ చేయండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలెక్షన్ వచ్చేసరికి.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి అయితే వచ్చేయాలి. Yes sir.
మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ తో చాలా బాగుంటుంది. బార్డర్ కూడా మంచి ఎలిఫెంట్స్ తో వస్తుంది. సో ఈ రోజు offer price just three ninety nine rupees మాత్రమే. so చెప్పా కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందిస్తా, మంచి బ్యూటిఫుల్ ప్రైసెస్ ఇస్తా.
Super price.
అది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి మాత్రమే సాధ్యమవుతుంది అనమాట. Just three ninety nine rupees మాత్రమే.
Yes sir.
చూడండి మొత్తం కూడా స్పెషల్ గా అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంది అన్న నువ్వు డైలీ వీడియో పెడుతున్నాం, మేము ఎన్నెన్ని తీసుకోవాలి, ఎన్నెన్ని బుక్ చేసుకోవాలి, అసలు మాకైతే పిచ్చెక్కిపోతుంది అంటున్నారు. సో కానీ చాలా మంది కొత్త కస్టమర్స్, చాలా మంది నెంబర్ ఆఫ్ ఇంకా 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 మోడల్స్.
సో మా కస్టమర్ల మాట.
సో మీకోసం ఏ రోజుకి ఆ రోజు సరికొత్త మోడల్స్ తీసుకొస్తూనే ఉన్నా, సరికొత్త మోడల్స్ అప్డేట్ చేస్తూనే ఉన్నా. చూడండి బ్లౌజ్ సూపర్ గా ఉంటుందండి, మంచి స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ అవ్వద్దు.
ఎస్ సార్. బ్లౌజ్ అనమాట.
సో దీంట్లో కలర్స్ కాంబినేషన్ అయితే ఇంకా సూపర్ గా ఉంటుంది. ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ కూడా మనం వాచ్ చేద్దాము.
ఈ డిజైన్ కూడా జెరీ డిజైన్ కూడా మనకి లాంగ్ లుకింగ్కి ఒక డిఫరెంట్గా ఉంది అసలు. అది ఒక డిజైన్గా డిజైన్ చేశారు. రియల్లీ నైస్ అండి. Black and red, mehndi green, pink, coffee colour green and bottle.
ఎనిమిది రంగుల combination కూడా సూపర్ గా ఉంటుంది. Just three ninety nine rupees మాత్రమే offer price, don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తుంది.
Yes sir. Purple చామంతి కలర్ బాగుంది combination, navy blue pink.
So just three ninety nine rupees మాత్రమే. ఎయిట్ రంగుల మ్యాచింగ్, ఎనిమిది రంగుల మ్యాచింగ్ అద్భుతంగా ఉంటుంది. Just three ninety nine rupees మాత్రమే. So చెప్పేది ఈ రోజు వీడియోలో మన స్పెషల్ ఐటమ్ కూడా ఒకటి ఉందని, సో చూద్దాము నిదానంగా.
Yes sir.
నెక్స్ట్ వర్క్ ఐటమ్ ఒకటి రెడీగా ఉంది, చూసేద్దాం.
Okay sir. So మరొక స్పెషల్ ఐటమ్ అనమాట. వావ్, చాలా బాగుంది.
సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ కాంబినేషన్స్ రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
సారీ ఫ్యాబ్రిక్ కూడా బాగా గ్లాసీగా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. Really nice. ఇలాంటివన్నీ కూడా కొంచెం షోరూమ్స్లో ఎక్కువ టచ్ అవుతూ ఉంటాయి, కానీ ఎంత ప్రైస్ ఉంటాయో తెలీదు. కానీ మన దగ్గరికి వచ్చేసిందంటే చాలా మంచి ప్రైస్లో మీకైతే ఈ సారీస్ అయితే మీ సొంతం అయితే అవుతాయి అన్నమాట. Beautiful border, cut border and gold.
photo ఒకసారి ఇది వచ్చేసరికి మీకు పళ్ళు మొత్తం కూడా హెవీ రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది చూడండి.
Yes
మొత్తం ఇది రియల్ మిర్రర్ వర్క్ అండి, మొత్తం real mirror cut work border.
yes sir. Cut work border.
So ఈడు కుర్చీలోకి వచ్చేసరికి డబల్ డిజైన్ లాగా ఇచ్చాడు.
Okay.
ఉందో లేదో చూద్దాం ఒకసారి, ఫోటోలో అయితే అలా ఇచ్చాడు. ఓకే, అంటే బార్డర్ ఇచ్చి మంచి మళ్ళీ ఫ్లవర్ ఇచ్చాడు.
So మనకి బార్డర్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి.
వరకు బార్డర్ వదిలేకుండా మళ్ళీ ఎక్స్ట్రా ఫ్లవర్ కూడా చేశాడు. సో దానివల్ల ఇంకొంచెం లుక్ బాగుందన్నమాట.
ఫ్లవర్స్ దగ్గర దగ్గరికి ఇచ్చారు అది కూడా.
సో ఈ స్పెషల్ ఆఫర్ అయితే మీకోసం మంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తాను. సో ఒకసారి
మంచి బోటిక్ డిజైనర్ సారీస్ అండి, చాలా బాగున్నాయి.
సో ఈరోజు చాలా చాలా స్పెషల్ ఆఫర్లో ఇస్తా. మనం బ్లౌజ్ చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. అప్పుడు ఇంకా మనకి అంటే డబల్ అందం వస్తుంది అనమాట. ఎందుకంటే కాంట్రాస్ట్ అంటే చాలా బాగుంటుంది. మంచి బోటిక్ డిజైనర్ సారీ అండి.
సో రెగ్యులర్గా మనం విజిట్ చేసే కస్టమర్ అంటే మనందరికీ తెలుసు, మన దగ్గర మంచి ప్రైసెస్లో కొత్త డిజైన్స్ దొరుకుతున్నాయి. కొత్తగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక, సో ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళైతే ఇప్పటి వరకు మన షాప్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి.
Yes sir.
మీకు అన్ని కూడా సూరత్ ప్రైసెస్కి దొరుకుతాయి. అంతేకాకుండా సూరత్లో తయారైన కొత్త కొత్త డిజైన్స్ అందరికన్నా ముందుగా అప్డేట్గా మనకు వచ్చేస్తాయి. సో మీరు చూస్తున్నారు కదా, సూపర్ ఐటమ్ ఇస్తున్నాను ఈరోజు. సూపర్ ప్రైస్ కూడా ఇస్తే just four fifty five rupees మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే.
కేవలం నాలుగు వందల యాభై ఐదు రూపాయలు.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఏం రంగుల మ్యాచింగ్ ఉందో ఒకసారి అయితే మనం చూద్దాము.
Sure sir.
ఆరు రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది.
జస్ట్ సిక్స్ కలర్స్ అండి. అది కూడా అన్ని కూడా డిజైనర్ బొటిక్ స్టైల్లో ఉంటాయి అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ సెల్ఫ్ కలర్ టాజిల్స్ వచ్చింది, విత్ మనకి సారీ కలర్ టాజిల్ అయితే ఒకటి వచ్చింది అనమాట. మంచి లెమన్ అండ్ మనకి పర్పుల్ అండ్ పింక్ పర్పుల్, అలానే మనకి ఆనియన్ షేడ్, అలానే మనకి సీ గ్రీన్ అండ్ మనకి రియల్లీ నైస్.
మొత్తం కూడా కాంట్రాస్ట్ స్టైల్స్ ఉంటాయి బ్లౌజెస్ అన్ని కూడా. సో జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను అందిస్తున్నా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. క్యాట్లాగ్ వెరైటీ అండి, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir.
Box కూడా సూపర్ గా గోల్డ్ బాక్స్ వస్తుంది, మంచి హెవీ గోల్డ్ బాక్స్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Really really nice అండి.
మీరు తీసుకెళ్ళిన ఊరికి ఎమ్మటే అయిపోతుంది, మంచి లాభం ఇచ్చి బయటికి వెళ్ళిపోతుంది.
Yes sir.
మంచి స్పెషల్ ఐటమ్ అనమాట. Just four fifty five rupees మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
కేవలం. Sure sir. Sir oh heavy వర్క్లు really sir.
blouse చాలా హెవీ వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి. special Marriage collection అనమాట, సూపర్ గా ఉంటుంది.
Oh nice colours.
Marriage collection plus Bakrid special collection. So ఒకసారి చూపిస్తే చూడండి, శారీ కూడా Super గా ఉంటుంది.
Okay sir.
ఇది ఒరిజినల్ క్రంచ్ మీద వస్తుంది. సో ఆల్రెడీ ఇది చాలా మంది ఆర్డర్ పెట్టారు, కానీ మనం అందించలేకపోయాము సరుకు అనేది షార్టేజ్ వల్ల. సో మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది.
రీస్టాక్ అయిపోయింది. అండ్ మనకి కస్టమర్లు అడిగిన I sir crunchy style saris.
ఫుల్ డిమాండ్ గా నడుస్తున్న special item అనమాట. Super గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
I sir.
Just ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ నైన్ అంతే కదా, ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ రోజు ఆఫర్ ప్రైస్. అదే ఎనిమిది ముప్పై, ఎయిట్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో జరుగుతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Marriage special collection కింద. సో ఇది కాస్ట్లీ ఐటమ్ కాబట్టి నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే టోటల్ గా శారీ అంతా ఇంతే వస్తుందండి, నో డౌట్. ఇదిగోండి, మీకు Sari ఉన్నంత వరకు టోటల్ గా ఇలా ఫుల్ వస్తుంది.
Full cut work.
బ్లౌజ్ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఐడియా కోసం. చాలా బాగుంటుంది అనమాట. కంటిన్యూగా ఈ బార్డర్ అనేది శారీ లాస్ట్ వరకు ఉంటుంది.
ఇందులో స్పెషల్ ఏంటంటే సారీ హైలైట్ అండ్ మనకి బ్లౌజ్ కూడా హైలైటెడ్ అనమాట. రెండు హైలైటెడ్ గా ఉంటుంది. ఎందుకంటే heavy work pattern and border అంతా కూడా ఒక త్రీ ఫోర్ ఇంచెస్ తో మనకి ఫుల్ వర్క్ అండి. అసలు చాలా బాగుంది.
బ్లౌజ్ ఇంకా హెవీ వస్తుంది, శారీ కన్నా కూడా బ్లౌజ్ బార్డర్ ఇంకా హెవీ వస్తుంది చూడండి.
ఎస్ సార్. ఇంకా హెవీ వచ్చింది.
శారీ బార్డర్ కన్నా బ్లౌజ్ బార్డర్ సూపర్ గా ఉంటుంది అనమాట. సో చాలా హైలైట్ గా ఉంటుంది. ఇటు మ్యారేజ్ కలెక్షన్ కి ఇటు బక్రీద్ కి చాలా స్పెషల్ గా నడుస్తుంది. మన దగ్గర అయితే హాట్ కేక్ లాగా వచ్చింది వచ్చినట్టు అయిపోతుంది. సో చాలా మంది customer తీసుకెళ్ళిన వెంటనే నా ఈ ఐటమ్ అయిపోయింది, మళ్ళీ వెంటనే నాకు పార్సిల్ చేయన్నా అంటున్నారు.
Beautiful glazing shining.
అలాంటి మంచి కలెక్షన్. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు మీరు తీసుకోకపోతే తొందరగా బుక్ చేసుకోండి. ఇది special item. so దీనిలో ఆరు రంగుల కాంబినేషన్.
Yes sir.
ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉందండి ఐటమ్ వచ్చేసరికి.
Wow, బ్యూటిఫుల్ కలర్స్ అండి. అన్ని కూడా డార్క్ కలర్స్, మంచి షేడెడ్ కలర్స్ అనమాట. విత్ మనకి క్రంచీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. అండ్ మనకి మంచి గ్లేజింగ్తో సూపర్ కలర్స్ అండి. అండ్ నిండు పర్పుల్, వెరీ డార్క్ పర్పుల్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి వెరీ డార్క్ ద్రాక్ష కలరు, అలానే నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చరికి very dark bottle green, tomato red and Krishna blue colours అయితే మామూలుగా లేవు.
ఫుల్ హెవీ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, జబర్దస్త్ గా ఉంటుంది. Just eight twenty nine rupees మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
మంచి కిరాక్ ఐటమ్ అనమాట ఇది. శారీ అంతా ఇది హెవీ బార్డరే కాదు, శారీ అంతా కూడా స్టోన్ వర్క్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఓకేనా? సో నెక్స్ట్ ఈ రోజు మన స్పెషల్ ఐటమ్ ఒకటి రెడీగా ఉంది, చూసేద్దాం.
సో బక్రీద్ స్పెషల్ అసలు మిస్ చేసుకోవద్దండి. మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ లో మీకు చెప్పాను కదా మన స్పెషల్ శారీస్. ఈ ఐటమ్ అమ్మినప్పుడల్లా కూడా మీకు ఏం గుర్తు రావాలంటే మన Surat Bombay discount store shop గుర్తు రావాలి.
Yes సార్, ఒక స్పెషల్ ఉందన్నారు. Yes sir.
So హరన్న నా కోసం మా కోసం ఒక మంచి స్పెషల్ ఐటమ్ ఇచ్చాడు. మార్కెట్లో ఆరు వందలు ఉండే ఐటమ్ అన్న నాలుగు వందల ఇరవై రూపాయలకే ఇచ్చాడని గుర్తు రావాలా, మేము మంచి లాభం తీసుకున్నామని గుర్తు రావాలా, అలాంటి ఐటమ్ ఇప్పుడు ఇస్తున్నాను.
Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మిస్ చేసుకుంటే మీకే మంచి లాభం పోయింది. మనమైతే ఏం చేస్తాం, చాలా మంది బడ్జెట్ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం, మా ఆయన ఒప్పుకోడు, ఇవన్నీ చల్లవి కా. మీరు అప్పు చేసైనా సరే, మీ ఆయనతో గొడవ పడైనా సరే ఈ స్టాక్ కొనాలా, ఎందుకంటే మీకు ఒకటికి పదింతలు లాభం తెచ్చే ఐటమ్ సూపర్గా ఉంటుంది.
Oh yes sir.
సో అందుకనే
సో ఆ స్పెషల్ ఏంటనేది చూద్దాం.
హర్యానా స్పెషల్గానే ఇచ్చా.
Wow.
ఎందుకంటే కొన్ని ఐటమ్సే కాదు, ఇప్పటి నుంచి కొన్ని కొన్ని ఐటమ్స్ మ్యాక్సిమం మన సొంత తయారీగా చేస్తున్నాము. డిజైన్స్ కూడా మన సొంత డిజైన్స్ చేస్తున్నాము. స్పెషల్ ఐటమ్స్ మీద కూడా మన బ్రాండ్ వేసేస్తున్నాము. ఎందుకంటే కస్టమర్ మనసులో మనం ఉండిపోవాలి, Surat Bombay discount store ఉండాలి.
Yes sir.
సో అక్కడ నుంచి ఐటమ్ కొంటే మంచి లాభం వస్తుంది, కొత్త ఐటమ్ ఇస్తాడు, తక్కువ ధరలో ఇస్తాడు అనే బ్రాండ్ పడాలి. సో దానికోసమని ప్లాన్ చేసి మీకోసం ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. హర్యానా స్పెషల్ ఐటము రంగు ముగ్గు శారీస్.
Oh super. ఆన్లైన్ ఫుల్ ట్రెండ్ అండి అసలు. ఎక్కడ కూడా మనకి త్రిబుల్ నైన్ అండ్ మనకి ఎయిట్ హండ్రెడ్ ఎబోనే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు మనకి స్పెషల్ ప్రైస్లో సారీ అయితే మనకి అందించబోతున్నారు. చూడండి సారీ
ఆల్రెడీ ప్రైస్ చెప్పేశాను, just four one nine rupees.
కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అమేజింగ్ అండ్ మెస్మరైజింగ్ ప్రైస్ అన్నమాట.
చాలా సూపర్ గా ఉంటుంది.
వావ్, ఎంత క్యూట్గా ఉంది.
జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir,
ఈ అద్భుతమైన ఇది ఒరిజినల్ సాఫ్టీ జార్జెట్ అండి, ఒరిజినల్ జార్జెట్ డిజిటల్ ప్రింట్ అనమాట.
really nice sir అసలు.
జస్ట్ మళ్ళీ మొత్తం కూడా స్టోన్ వర్క్, శారీ అంతా కూడా ఇట్లా గ్లిటరింగ్ వర్క్ వస్తుంది. Just four one nine.
Super design. కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. డిజైన్కి డిజైన్ హైలైటెడ్, ఆల్ ఓవర్ సారీ అనమాట.
శారీ మొత్తం వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం, ఇది మిడిల్ పార్ట్ చూస్తున్నాము, శారీ మొత్తం వస్తుంది ఎక్కడైతే బొమ్మలు ఉంటుందో. ఇవి రంగోలీ శారీస్, ముగ్గుల Saris అంటారు.
Yes sir.
మొత్తం ఒకసారి బ్లౌజ్ చూద్దాము.
సాఫ్ట్ మెటీరియల్ అనమాట కంప్లీట్గా. అండ్ మనకి వచ్చరికి బ్లౌజు చాలా బాగుంది.
బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సూపర్ సార్ అసలు
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోలేండి, అది నాకు తెలుసు. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రం.
మాత్రమే. అండ్ మనకి వచ్చరికి ప్రాఫిట్ అయితే మాత్రం కంపల్సరీగా మంచి లాభం ఇచ్చి వెళ్తుందండి మీ దగ్గర నుంచి, అదైతే గ్యారంటీ అనమాట.
సో దీంట్లో రంగులు కూడా మంచి రంగులు అయితే మీకోసం తీసుకొచ్చేసాను.
అండ్ చీకు షేడు, అలానే మనకి వచ్చరికి పిస్తా గ్రీను, కొంచెం వాటర్ కలర్స్ లాగా చాలా బాగుంటాయి, రేడియం కలర్స్ అన్నమాట.
జనరల్ గా రొటీన్ గా దొరికే రంగులు కాకుండా కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేసాము. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్,
ఆరు రంగుల చార్ట్, జస్ట్ ఆరు రంగుల చార్ట్ అండి. అస్సలు అంటే అస్సలు వదులుకోకండి. అండ్ మనకి పిస్తా గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఆఫ్ వైట్ కాంబినేషను, అలానే మనకి వచ్చరికి మంచి ఐస్ బ్లూ షేడు, అండ్ చీకు కలర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. అండ్ అందరూ ఇష్టపడే పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి ఎస్ సార్
ఆరు రంగుల కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేశాను మీకు ఆల్రెడీ, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రం.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ కలెక్షన్ మీకోసం అందిస్తున్న స్పెషల్ ప్రైస్ లో స్పెషల్ ఆఫర్లు.
Yes sir.
So marriage collection, marriage special gifts అనుకోండి, మంచిగా అమ్మండి. ఇది మాత్రం సూపర్ గా మంచి ప్రైస్ కి అమ్మండి, ఓకేనా. సో నెక్స్ట్ పట్టు కలెక్షన్ ఒకటి రెడీగా ఉంది. ఇంకొక heavy marriage and Bakrid special collection రెడీగా ఉంది, చూసేద్దాం.
Yes sir.
నెక్స్ట్ కలెక్షన్ చూడండి, రేడియం షేడ్స్ వస్తాయి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి. అండ్ అంటే ఇలాంటి ప్యాటర్న్లో కొత్త డిజైన్ చూస్తున్నాం అనమాట మనమైతే మాత్రం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ డిజైన్ అయితే మాత్రం. And contrast border and sari మీదంతా కూడా మనకైతే మంచి డిజైన్, చాలా చిన్న చిన్నగా చాలా బాగా ఇచ్చారు. బుట్ట అనేది నేచర్కి దగ్గరగా ఉంది.
అంటే ఇప్పుడు వరకు వేసిన వాటిలో ఇది బాగా నచ్చిందా? ఇది తెగ చెప్తున్నారు మీరు దీని గురించి.
అంటే కొత్తగా ఉంది సార్.
అంటే ఇప్పుడు వరకు వేసింది కొత్తగా లేవా?
ఉన్నాయి అంటే ఇలాంటి ప్యాటర్న్లు ఇది కొత్త డిజైన్ కాబట్టి కొంచెం జోరు ఎక్కువ అయిందనమాట. రియల్లీ నైస్. ఇప్పటివరకు చూడాలా మనం ఇది, వీటిలో ఎక్కువ ఫ్లోరల్ వచ్చింది, డిజైన్ అయితే బాగుంది.
ఇది కొంచెం స్పెషల్ గానే ఉంటుంది డిజైన్ madam చెప్పినట్టుగానే.
Yes sir,
ఎందుకంటే పట్టు శారీస్ లో మీరు డిఫరెంట్ టైప్ ఆఫ్ చూసుంటారు, ఇది latest.
yes sir.
So latest కావాలంటే మన స్టోర్ అయితే visit చేయండి.
Surat Bombay discount స్టోర్కి అయితే వచ్చేయాలి.
కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ కావాలంటే. సో ఏం లేటెస్ట్ ఉంది దీంట్లో? ఇది ప్యూర్ ఒరిజినల్ శారీస్ లో నుంచి మనం కాపీ కొట్టి తీసుకొచ్చిన డిజైన్. ఈ design twenty five thousand rupees లో ఉన్న శారీ డిజైన్ మనం కాపీ కొట్టి ఇచ్చేసాం సూరత్ లో.
అందుకే సూపర్ ఉంది.
చూడండి, పళ్ళు స్పెషల్ ఉంటుంది. దీనికి Special ఏంటంటే చూడండి, ఇట్లా లైన్స్ తో మొత్తం పికాక్స్ బోర్డ్స్, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది రియల్ గా.
Yes sir. లైన్స్ హెవీ గ్రాప్లో మనకి బుట్ట రావటము.
ఇది బ్లౌజ్ అండి,
ఓ నైస్. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట. సో సూపర్ గా ఉంటుంది శారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు అందిస్తున్న మంచి ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్.
ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు.
వావ్, కలర్ చూడండి.
ఈజీగా మన లెక్క ప్రకారం వెయ్యి రూపాయల పైనే మీరు హ్యాపీగా అమ్ముతారు. సో చాలా స్పెషల్ గా ఉంటుంది. రంగుల కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంటుంది.
Really sir.
ఇప్పటి వరకు మీరు చూడని సరికొత్త కాంబినేషన్స్ తో ఉంది శారీ వచ్చేసరికి. సో ఆరు రంగుల combination just six forty nine rupees మాత్రమే ఈ రోజు special offer. So marriage collection Bakrid special offer సందర్భంగా ఇస్తున్న super item. So just six forty nine rupees మాత్రమే, మొత్తం క్లాసీగా ఉంటుంది.
Forty nine rupees మాత్రమే.
ఓకేనా? సో ఈ రోజు ఇంకొక మంచి హెవీ వర్క్ స్పెషల్ ఐటమ్ ఉంది, చూసేద్దాం.
Okay sir.
Crunch gold అంటారు దీన్ని.
Yes sir.
అంటే యాక్చువల్గా క్రంచ్ కన్నా కూడా ఇంకొంచెం హెవీ అనమాట మెటీరియల్,
ఇంకా హెవీ అనమాట, ఇంకొంచెం సుపీరియర్ క్వాలిటీ అనమాట.
అంటే మెరుస్తూ ఉంటుంది. అంటే వీడియోలో మీకు తెలుస్తుందో లేదో తెలియదు కానీ మాకైతే ఇప్పుడు కళ్ళల్లో కొడుతుంది మంచి గ్లేజీగా.
ఎస్ సార్, తెలుస్తుంది.
సో ఇట్లాంటి శారీసే కదా మరి మ్యారేజ్కి ఫంక్షన్స్కి కావాల్సింది.
అవును సార్.
సో చూడండి, ఇది మాత్రం ఎందుకో నాకు ఓపెన్ చెయ్యాలి అనిపిస్తుంది వర్క్ చూస్తుంటే.
మ్యారేజ్ ఆఫ్టర్ రిసెప్షన్స్ కూడా. Wow, ఓకే.
చేసేద్దాం, మన కస్టమర్స్ కోసం ఏదైనా చేస్తాం. ఒక శారీ ఓపెన్ చేయలేమా? చేద్దాం చేద్దాం.
సో రియల్లీ నైస్ అండి.
బా బా బా
చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి.
కస్టమర్స్కి ఇట్లాంటి ఇట్లా ఇట్లాంటి ఏ కావాలి. ఇంకెప్పుడు మనసులో వాళ్ళు కలిగిద్ది, అన్న ఏం రేటు చెప్తాడే కానీ నేనైతే రెండు వేలకు అమ్ముతానని మనసులో అనుకుంటా ఉంటారు. నిజంగా అమ్మచ్చండి, కష్టమే, నిజంగా అమ్మచ్చు, పెద్ద ఇష్యూమే కాదు.
<laughs> వాళ్ళ లాభాలు వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. Yes sir.
ఎందుకంటే బార్డర్ చూసారా ఎంత బార్డర్ చూపియమ్మా నన్ను కాదు, చూడండి ఎంత హైలైట్ గా ఉందో border.
So really great border అనమాట, బాగుంది.
దీనికి స్పెషల్ మళ్ళీ సిరోస్కో స్టోన్ ఉంది, మళ్ళీ శారీ అంతా ఫ్లవర్ వర్క్ ఉంది.
అదే ఫ్లవర్స్ చాలా ఉన్నాయి ఇక్కడే మనకు ఒక హండ్రెడ్ ఎబో కనిపిస్తున్నాయి, హండ్రెడ్ ఎబో కనిపిస్తున్నాయి సార్.
చాలా అంటే లెక్కేసారా ఏంటి మీరు హండ్రెడ్ అని? ఐఎం హండ్రెడ్ అండి, ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పైన. అసలు బ్లౌజ్ చూడండి,
ఓకే ఓకే.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంది హ్యాండ్స్కి. అండ్ మనకి ఫుల్ ఆఫ్ బుట్ట, ఫుల్ ఆఫ్ స్టోన్. రియల్లీ అండి, రియల్లీ రియల్లీ అస్సలు చాలా అంటే చాలా బాగుంది, మాటలు లేవన్నమాట.
కలర్స్ మ్యాచింగ్ చూస్తే
ఏ కలర్ కా కలరే.
అంటారు నిజంగా సూపర్ అన్న. చాలా మంది కస్టమర్స్ కూడా పెడుతున్నారు కామెంట్స్, వీడియో మాత్రం అరుపులు అన్న, అదురుసు అన్న అని పెడుతున్నారు. సో మీరు ఎట్లా మాకు ఉత్సాహం ఇవ్వాలి, కానీ ఇంతకన్నా మంచి మంచి ఐటమ్స్ అయితే మేము ముందు తీసుకొచ్చి పెట్టేస్తాము. అది కూడా మీకు ఎక్కడా దొరకని స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చి పెట్టేస్తాను.
స్పెషల్ రేటుతో, అంటే తక్కువ రేటుతో మీకు ఇస్తామన్నమాట. అండ్ కొత్త డిజైన్స్ ఇచ్చి అండ్ యాజ్ ప్రామిస్ అండి, అతి తక్కువ ప్రైజెస్కి ఇవ్వాలంటే మాత్రం రెండూ కలిసి మీ దాకా ఆ కలెక్షన్ రావాలంటే one and only Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ సొంతమే అనమాట.
ఎనిమిది అరవై ఐదు.
అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది వచ్చరికి మనకి
ఇంకా క్యాట్లాగ్ తో పని ఏముందిలేండి, మీకు లైవ్ లో చూపిస్తున్న ఆరు రంగులు ఇప్పుడు క్యాట్లాగ్ లో చూపించాను. నడుముకి ఏదో కట్టుకుంది, మళ్ళీ అది కూడా వడ్డానం కూడా అడుగుతారు మన వాళ్ళు.
అది మీరు కొనుక్కోవాలి విడిగా.
ఆరు రంగుల Combination. so ఈ రోజు స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది అరవై ఐదు, అంటే మీకు ఆఫర్ ప్రైస్ ఎనిమిది యాభై ఐదుకు దొరుకుతుంది.
Okay sir, super price sir అసలు రియల్లీ ఛాన్స్ ప్రైస్ అండి.
జస్ట్ ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే, మామూలుగా లేదు కలెక్షన్ అయితే మాత్రం. సో ఈజీగా పదిహేను వందలు అంటే మన లెక్క ప్రకారం మీరు ఈజీగా అమ్మొచ్చు, ఈజీగా అమ్మొచ్చు పదిహేను వందలు అంటే. ఒకవేళ నేనే ఏదైనా షాప్కి వెళ్తే పదిహేను వందలు అంటే ఈజీ కొనుక్కుని వెళ్ళిపోతా, అట్లా ఉంది ఐటమ్.
Yes sir,
so ఖచ్చితంగా మీకు మంచి లాభం వచ్చిందని ఆశిస్తున్నాను. నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. కలర్స్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా చాలా.
సో ఇట్లా ప్రతిరోజు కొత్త ఐటమ్స్, కొత్త మోడల్స్ మీకు అందిస్తూనే ఉంటాను. చక్కగా మన స్టోర్ విజిట్ చేయండి. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు వీడియోలో ఇలాంటి మోడల్ ఒకటి షేర్ చేశా, ఇంకా ఇట్లాంటి పది పదిహేను మోడల్స్ ఉంటాయి మన దగ్గర. సో అన్ని చూడొచ్చు, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
Yes sir,
సో రాలేకపోతున్నాం దూరంగా ఉంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో చూసారు కదా, just eight fifty five rupees మాత్రమే. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో చెప్పా కదా, ప్రతిరోజు సాయంత్రం ఐదింటికి మన స్పెషల్ ఆఫర్ వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి, హోల్సేల్ వీడియోస్. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, తప్పకుండా మన వీడియోస్ అన్ని చూడండి, ఫాలో అవ్వండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, bye.
thank you so much sir.